Hi beautiful souls, welcome to Easy Healing Crystals. మన ఇంటిని పాజిటివ్గా ప్రశాంతంగా ఉంచుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి? అందరికీ ఉంటుంది కదా. మరి పాజిటివ్గా ఉంచుకోవడం కోసం మనం రోజు ఏమేమి చేస్తాం? దీపం పెడతాం, ధూపాలు వేస్తాము, మంచి మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ని డెకరేట్ చేస్తాము, ఇలా రకరకాలు చేస్తూ ఉంటాము. అయినా కూడా మన ఇంట్లో ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి, లేకపోతే మన ఇంట్లో ఏదో లోపం ఉంది అని మనకి ఇంకా అనిపిస్తూ ఉంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మనం ఏదో ఒక హోమాలు చేయడము, పూజ ఇంకా ఇంకా మంచి ఇంకా బెటర్ బెటర్ చేస్తూ ఉంటాం కదా. మరి ఇవేవి కాకుండా మనకి ఒక ఇంట్లో ఒక క్రిస్టల్ కల్పవృక్షాన్ని మనం పెట్టుకుంటే ఇల్లంతా కూడా ఆ ఆరా అనేది స్ప్రెడ్ అయ్యి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసి మన ఇంటిని ప్రశాంతంగా ఉంచితే ఎంత బాగుంటుంది. అలాంటి కల్పవృక్షాన్ని ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి.